ఈ ఎలక్షన్కు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి మేనిఫెస్టోను విడుదల చేయడం ఇది ప్రజలకు అత్యంత దగ్గరగా ప్రీతిప్రతమైన మేనిఫెస్టోగా ఉంది గడచిన ఐదు సంవత్సరాల్లో నవరత్నాలు ఎలా అమలు చేశారో ఈరోజు కూడా దానిలను బోలోపేతం చేసి ప్రజలకు ఆర్థికంగా ఉపయోగపడాలా అన్ని రంగాల వారికి ఉపయోగపడాలా అన్ని కులాల వారికి ఉపయోగపడాలా అని చెప్పి ఆయన ఈ మేనిఫెస్టోని తీసుకురావడం చాలా సంతోషకరం ఇంకొక వైపు సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన మేనిఫెస్టోని చూస్తే అది ఎంత వంచన చేసే మేనిఫెస్టోనో కూడా స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఎందుకంటే దానికి అయ్యే ఖర్చు అవుతుంది అనేది స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ఆయన మేనిఫెస్టో విడుదల చేసే సందర్భంగా కూడా చెప్పాడు ఓసారి చూస్తే ప్రతి మహిళకు ఇంటింటికి ప్రతి నెల పదహైదు వందలు ఇస్తా అని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నారు మహిళాలోకం ఇది గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇది సాధ్యమయ్యే పథకమే కాదు జగన్మోహన్ రెడ్డి గారు అమలు జరిపి నవరత్నాలు ఏ రకంగా అమలు జరిపారో అదే విధంగా దీనిని భూలోపేతం చేసి ఈడీపీటీ ప పథకం ద్వారా బటన్ నొక్కే ద్వారా మీ అకౌంట్లలో జమ దానికోసం ఆయన విశ్వ ప్రయత్నం చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉండారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుస్తారు ఇది మంచి మేనిఫెస్టో ప్రజలకు ఉపయోగపడే మేనిఫెస్టో ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ ఎన్నికల్లో ఈ మేనిఫెస్టో ఖచ్చితంగా ఈ అధికారం తీసుకొచ్చే దానికోసం ప్రజల్లో మరింత విశ్వాసం పెంచుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది